ఓకే, చూసుకోవచ్చు. ఆయన గారి పొలంలో ఈ విధంగా ఉంది కాపు. చెట్టుకు చూసుకోవచ్చు కాపు విషయంలో. ఇంకా దగ్గర దగ్గర కాపు, ఇంకా పైదాకా కాపు. ఇంకోటి ఇప్పుడు కూడా పూత పట్టింది కూడా విధంగా కాయ అనేది మారుతుంది. దాంతోపాటు నల్లి కూడా చూసుకోవచ్చు. చూసుకోవచ్చు, ఏ చెట్టు కన్నా చూసుకోవచ్చు. చెట్టు నిండా కాపు, నడవడానికి కూడా వీలు లేనటువంటిది. చూసుకోవచ్చు, కింద నుంచి పైదాకా కాపు చూసుకోవచ్చు. పైదాకా కాపు, ఏ చెట్టు కన్నా చూసుకోవచ్చు. పొలం కూడా ఈ విధంగా ఉంది. ఇది అందరూ వేసుకోదగ్గ విత్తనం అండి. ఇది max seed company వారి యజ్ఞ చూసుకోవచ్చు. Max seed company వారి, max seed company వారి యజ్ఞ చూడొచ్చు. యజ్ఞ max seed company వారి యజ్ఞ. ఒకటే చెట్టుకి ఎంత కాపు ఉంది చూడండి. కాపుతో పాటు సైజులు దగ్గర దగ్గర కాపు. మనం గమనించినట్లయితే కనుపులు దగ్గర దగ్గర ఉన్నాయి. చెట్టు నిండా కాపు, ఏ చెట్టు కన్నా చూసుకోవచ్చు. చెట్టు నిండా కాపు, వాటితో పాటు సైజులు కూడా చూసుకోవచ్చు. ఏ చెట్టు కన్నా.